రోజు వేములవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోర్టులు విధులు బహిష్కరించడం జరిగింది. ఏదైతే నిన్నటి రోజున జరిగినటువంటి కాశ్మీర్లో నరహంతకులైన ఉగ్రవాదులు చొరబడి విజిటర్ని చాలా అనిశ్చితంగా చంపివేసినటువంటి ఘటన చూసిన యథార్థ ఘటనకు ఈరోజు నిరసనగా బ- న్యాయవాదులందరూ కోర్టులు బహిష్కరించడం జరిగింది. ఈ దాడులు తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే పాక్ సంబంధించిన దేశానికి ఉగ్రవాదులు పోషించి చేస్తున్నటువంటి ఈ ఉగ్రవాద పాకిస్తాన్ని అంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ దేశంలో ప్రతి పౌరుడు బతకాలంటే ఈరోజు ఆర్మీ వల్లనే సాధ్యమవుతుందని మరొకసారి తెలియజేస్తున్నాం.
రోజున కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఏదైతే టె- టె- టెర్రరిస్టు దాడులకు వ్యతిరేకంగా ఈరోజు వేములవాడ బార్ అసోసియేషన్ మరి పిలుపు మేరకు ఈరోజు వేములవాడ రెండు కోర్టులను అబ్స్కాండ్ చేసి చేయడం జరిగింది. మరి ఏ విధంగా అయితే మరి కాశ్మీర్లో టెర్రరిస్టుల టెర్రరిస్టులు మరి దాడులు చేసిర్రో వాటిని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు మరొకసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాల మీద ఉన్నది. అంతేకాకుండా పూర్తిగా బార్ అసోసియేషన్ నుంచి ఖండిస్తున్నాము. మరి ఇలాంటి సంఘటనలు జరగకూడదని తెలియజేస్తూ.